హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. మీరు ఇచ్చే లైక్, కామెంటు నాకు చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అండి. సాటర్డే రోజు నేను ఏ విధంగా పూజ చేసుకుంటాను అనే వీడియోని అయితే మీకు నేను షేర్ చేస్తున్నాను. ముందు అయితే ప్రసాదం కోసం అని చెప్పనని పెసరపప్పు కడిగేసేసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. పెసరపప్పు పాయసం చేద్దాము అని చెప్పనని ఎవ్రీ సాటర్డే ఏదో ఒకటైతే నైవేద్యం చేసి పెడతాను. అయితే పులిహార, లేదంటే పాయసము, లేదా పరమాన్నము, వీలుని బట్టి పెసరపప్పు పాయసం కానీ ఈ విధంగా. ఈరోజు అయితే పెసరపప్పు పాయసం కోసం అయితే పెట్టేశాను. ఇంకా అదే చేత్తో వంట కూడా చేసేద్దాము అని చెప్పనని ఇంకో పక్క రైస్ పెట్టేశాను. అలాగే పప్పు, టమాటా పప్పు కూడా వేసేసాను. ఇంకా ఉడుకుతూ ఉంటాయి అవి. అవన్నీ సిమ్లో పెట్టేసేసి వచ్చి దేవుడి దగ్గర కూర్చొని అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నిర్మాల్యం అంతా తీసేసి మళ్ళీ ఇంకా పువ్వులు అవి పెట్టి ఈలోపు ఒత్తులు అవి వేసుకొని దీపాలన్నీ రెడీ చేసుకునే లోపు ఆ పెసరపప్పు అది కూడా ఉడుకుతుంది. నాకు పని కూడా కలిసి వస్తుంది, టైం మెయిన్ టైం కలిసి వస్తుంది కదా. అదొకటి. నేను ఇక్కడ కూర్చొని పూజ ఇక్కడ ఇవన్నీ చూసుకుంటుంటే అది పొంగిపోతుంది కదా, మళ్ళీ ఉడికింది. అందుకని చెప్పి కొంచెం పెసరపప్పు అయినా సరే పెద్ద గిన్నెలో పెట్టాను. ఎందుకంటే పెద్ద గిన్నె అయితే అంత పొంగు పై దాకా వచ్చి స్టవ్ మీద పడదు కదా మళ్ళీను, ఏం పర్వాలేదులే అని చెప్పనని కొంచెం పప్పు అయినా సరే అంత పెద్ద గిన్నెలో అయితే పెట్టేశాను. ఇంకా కాబట్టి ఇంకా బెంగలేదు, వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, సిమ్లో అది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ నేను ఇంక అన్నీ రెడీ చేసుకోవచ్చు అని చెప్పని అయితే అనుకున్నాను. ఇంకా అందుకే అంత పెద్ద గిన్నె పెట్టాను కొంచెం పాయసాని కోసమైనా. ఇంకా తర్వాత వచ్చేసి దీపారాధనకి కుందులు పొత్తులు అవి వేసేసేసుకొని అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటున్నాను. ఇంతకు నేను చేసుకునే పూజ ఏంటంటే, శనివారం అంటేనే మనలో చాలామంది చేసుకునే పూజ వెంకటేశ్వర స్వామి పూజ. మీలో నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉండుండొచ్చు నేను ఈరోజు మీకు చెప్పబోయే విషయము. మీరు మీరు కూడా చేసుకొని ఉండుంటే, మీకు తెలిసి ఉంటే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు నేనైతే ఇంకా వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారము దీపారాధన అయితే చేసుకుంటామండి. ఇదైతే మేము అసలు యాక్చువల్లీ తిరుపతి వెళ్ళేటప్పుడు ఇలా దీపారాధన చేసుకొని అయితే వెళ్తాము. కానీ నేనేమంటే ఇంకా ప్రతి శనివారము కూడా నేను ఈ పూజ చేసుకొని స్వామికి ఈ విధంగా దీపారాధన అయితే చేస్తాను. అయితే బియ్యపిండిలో పెట్టేసే బియ్యపిండి ప్రమిద చేసేసుకొని ఆ దీపమైనా పెట్టుకుంటాను. లేదంటే ఈ విధంగా నేను రాగి పళ్ళెం ఉంటుంది, ఆ రాగి పళ్ళెంలో దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగే చేస్తాను చాలా సంవత్సరాల నుంచి పూజ. ఇది వచ్చేసి నేను నియమంగా ఏడు శనివారాలు అప్పట్లో మొక్కుకొని ఇన్ని వారాలు అని చెప్పి సంకల్పం అనుకొని కూడా నేను చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా అలా ఏం లేదు, ప్రతి శనివారము దీపారాధన అయితే ఈ విధంగా చేసుకుంటాను నేను. ఇది వచ్చేసి ఒత్తులకి నించోడానికి నాలుక అంటారండి, అది అదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అవి నాకు ఒక ఆంటీ ఇచ్చారనమాట. ఆంటీ ఎక్కడో గుడికి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నారట. అందులో నేను కూడా ఇంకా తీసుకున్నాను ఆంటీ దగ్గర. బాగున్నాయి ఆంటీ అని అన్ని తీసుకున్నాను అనమాట. ఎప్పుడో అవి చాలా కాలం నుంచి అవి అలాగే ఉన్నాయి, కానీ చాలా బాగా యూజ్ అవుతాయి అవి మాత్రం దీపారాధన చేసుకునేటప్పుడు. ఆవిడ గుడికి వెళ్ళినప్పుడు గుర్తుగా నాకు కూడా తెచ్చి ఇచ్చారనమాట ఆంటీ. ఇంకా అదైతే పెట్టేసేసి ఇంకా మనం వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు దీపారాధన కూడా. ఆ నాలిక పెట్టేసి ఒత్తులు దానికి అతుక్కుంటాయి కదా, ఇంకా చక్కగా మనకి మధ్యలో దీపం అయితే వెలుగుతూ ఉంటుంది. ఆ అంచులకి దీపం పెట్టామంటే మనం అది జారిపోతుందేమో అనే భయం కూడా ఉంటూ ఉంటుంది. అలా ఏమీ లేకుండా ఇవైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయి. పూజా స్టోర్స్లో కూడా దొరుకుతాయండి. మీరు ఎవరైనా ఇప్పటి వరకు తీసుకోకుండా ఉంటే గిన ఒకసారి చూసి తీసుకోండి. ఇవైతే మనకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట దీపారాధన చేసుకునేటప్పుడు. ఇంకా ముందైతే మామూలు దీపారాధన చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇదేనండి ఆ పూజ, వెంకటేశ్వర వ్రతకల్పము అని. ఈ పుస్తకం వచ్చేసి నాకు చిన్నోదిన ఇచ్చిందండి. చిన్నోదిన ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడిట అక్కడ ఒకళ్ళు పంచుతున్నారట ఈ పుస్తకాలు అందరికీను.
నమః ఓం ఏకదంతాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం గజకర్ణికాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం గణాధిపతయే నమః ఓం గణపతే నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం బాలచంద్రాయ నమః ఓం గజాననాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం సుప్రసన్నాయ నమః ఓం హేరంబాయ నమః ఓం స్కందపూర్వజాయ నమః ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అప్పుడు వదిన తీసుకొని తను తీసుకుంది, నాకు కూడాను, నాకు పెద్దదినకి కూడా అడిగి తీసుకొచ్చింది వాళ్ళని. మా మా అక్క కూడా ఇవ్వండి మా మరదలికి మా అక్కకి అని చెప్పి తెచ్చిచ్చింది. అప్పుడు నాకు ఆ పుస్తకం చూస్తేనే నాకు ఎందుకో చాలా ఇదిగా అనిపించింది.
నానావిధ పరిమళ పత్ర శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః.
సరే పూజ చేసుకుందామని చెప్పి ఇంకా మేము ముగ్గురము కూడా చేసుకునే వాళ్ళము.
శ్రీ చందనం సమర్పయామి.
అది నేను వదిన వాళ్ళు కూడా చేసుకుంటున్నారు.
దివ్య పరిమళ గంధాన్ని సమర్పయామి. గోవింద పరమానంద హరిద్రా సహితాక్షతాన్ విశ్వేశ్వర విశాలాక్ష బ్రహ్మాండ పరమేశ్వర శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః.
నేనైతే ఇంకా కంటిన్యూ చేస్తున్నానండి. నేను ఎప్పుడన్నా సంకల్పం అనుకుంటే మాత్రం ఇన్ని వారాలు అని చేసుకుంటాను, లేకపోతే మాత్రం నార్మల్గా ఇగో ప్రతి శనివారం ఈ రకంగా పూజ అయితే చేసేసుకుంటాను.
అక్షతాన్ సమర్పయామి. సుగంధీని సుపుష్పాణి జాజీకుంద ముఖాని చ మాలతీ వకులాదీని పూజార్థం ప్రతిగృహ్యతాం. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పుష్పం సమర్పయామి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం శ్రీ వెంకటాచలాధీశాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం శ్రీ ప్రదాయకాయ నమః జానుని పూజయామి. ఓం ఓం జ్ఞానప్రదాయ నమః ఉరుం పూజయామి. ఓం శ్రీనివాసాయ నమః కటిం పూజయామి. ఓం మహాభాగాయ నమః నాభిం పూజయామి. ఓం నిర్మలాయ నమః ఉదరం పూజయామి. ఓం విశాల హృదయాయ నమః హృదయం పూజయామి. ఓం పరిశుద్ధాత్మనే నమః స్తనౌ పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః భుజౌ పూజయామి. ఓం స్వర్ణహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం వరప్రదాయ నమః కంఠం పూజయామి. ఓం లోకనాథాయ నమః స్కంధౌ పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః ముఖం పూజయామి. ఓం శ్రీని ఓం రసజ్ఞాయ నమః నాసికాం పూజయామి. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః స్తోత్రే పూజయామి. ఓం పుల్లాంబుజ విలోచనాయ నమః నేత్రే పూజయామి. ఓం వర్చస్వినే నమః లలాటం పూజయామి. ఓం రమ్య విగ్రహాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః దివ్య సుందర విగ్రహం పూజయామి.
ఓం వెంకటేశాయ నమః. ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశాయ నమః. ఓం జగద్వంద్యాయ
నిన్న శుక్రవారం పూజ వీడియోలో చెప్పాను కదండి, మల్లెపూలు జాజిపూలు దొరికే సీజన్లో మాత్రం నేను అస్సలు వదులుకోనండి. ఇగో నిన్న కూడా బజార్లోకి వెళ్ళినప్పుడు జాజి పువ్వులు విడి పువ్వులు అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఆ జాజి పువ్వులతోటి అష్టోత్తరం అయితే చేసుకున్నాను. మనకి పూజ మధ్యలో వస్తుంది కదా దీపం, ధూపం దీపం అని చెప్పనని, ఆ అప్పుడు వచ్చినప్పుడు నేను ఈ దీపారాధనని వెలిగించి వెంకటేశ్వర స్వామి పూజలో మనకి దీపం అని వచ్చినప్పుడు వెలిగిస్తాను. ముందైతే మామూలు దీపారాధన కుందులో చేశాను కదా అది, ఇంక ఇదైతే ఇంకా వెలుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే నైట్ వరకు కూడా వెలుగుతూ ఉంటుందండి. ప్రతి శనివారము ఈ రకంగా నేను రాగి ప్లేట్లు అంటే రాగి పాత్రలో వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. బియ్యపిండి దీపారాధన కూడా చేసుకోవచ్చండి, ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా స్వామికి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. స్వామి అష్టోత్తరము, లక్ష్మీదేవి, పద్మావతి అమ్మవారి అష్టోత్తరము అన్నీ చదివేసేసుకొని ఇంకా నైవేద్యం కూడా పెట్టేసి తాంబూలము ఇంకా ఉపచార పూజ కూడా చేశాను. ఇంకా అంతా అయిపోయిందండి. ఇంకా అసలు నిజంగా చెప్పనా అండి, ప్రామిస్గా నేను ఒక మాట, నేనైతే ఈ వీడియోలు ఛానల్ స్టార్ట్ చేయకముందు ఈ పూజ వీడియోలు ఇవన్నీ ఏమి ఉండవు కదా, చక్కగా ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ చేసేసేసుకొని పూజ చేసేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో షూట్ చేస్తూ చేయాలంటే ఒక్కొక్కసారి కెమెరా ఆన్ చేయట్లేదు. నేను వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతున్నానా, కెమెరా ఆన్ చేయకుండానే నేను చేసేసుకున్నాను.
చిత్రం ధారయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార మంత్రోపచార పూజాం సమర్పయామి.
అప్పుడు అనిపించింది, అరే నేను కెమెరా ఆన్ చేయలేదు, అలవాటు లేదు కదా అని చెప్పని నాకు నేనే నవ్వుకున్నాను. తర్వాత మళ్ళీ అందుకే కొన్ని క్లిప్పింగ్స్ నేను ఇంకా అన్నీ యాడ్ చేయలేదన్నమాట.
ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి.
ఇంకా ఉపచార పూజ కూడా అయిపోయింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను ఎప్పుడు రామనామం బుక్ అయితే రాసుకుంటాను. ఒక ఒక్క ఐదు ఐదు సార్లన్నా రాసిన తర్వాత పని చేసుకుంటాను. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కూడా అయిపోయిందండి. ఇంకా ఇందులో ఐదు కథలు అయితే ఉంటాయి. అవి పొద్దునే పిల్లలకి హడావుడి లంచ్ బాక్సులు ఉంటే సాయంత్రం చదువుకుంటాను మళ్ళీ, లేకపోతే అప్పుడే టైం ఉంటే టైంని బట్టి చదివేసేసుకుంటాను ఇంకా కథలు కూడాను. లేదంటే ఒక్కొక్కసారి చెప్తున్నాను కదా, వారం అదే ఇన్ని వారాలు అని అనుకోకుండా చేసుకుంటే మాత్రం ఓన్లీ పూజ వరకు చేసుకుంటాను. కథలు మా తర్వాత వీలుని బట్టి రోజులో ఎప్పుడైనా ఒకసారి చదువుకుంటానండి. ఈ పూజని మా అత్తయ్య కూడా చేసేది. అత్తయ్య కూడా చెప్పిందండి నాకు. అత్తయ్య కూడా వెంకటేశ్వర స్వామి పూజ బాగా చేసేది హైదరాబాద్లో అత్తయ్య. ఇదండి ఇవాళ అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట కూడా అయిపోయింది. పప్పు పోపేసేసాను, ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా పువ్వులు అన్నీ మళ్ళీ బాక్స్లో వేసేసి ఎత్తిపెట్టేసేసుకుంటే మళ్ళీ రేపు పూజకైతే వస్తాయి కదా. లేదంటే ఎండలు బాగా ఉన్నాయి కదా, ఇంకా వడిలిపోతున్నాయి బాగా పువ్వులు. ఇంకా వెంటనే బాక్స్లో అన్నీ సదిరేసేసి ఇంకా అన్నీ తీసేసాను. ఇంకా ఇంకా అవి కూడా అదే చేత్తో ఆ పని కూడా అయిపోతుంది. ఇంక ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే వడిలిపోకుండా ఉంటాయి అని చెప్పనైతే అనుకున్నాను. ఇంక ఇదేనండి ఇవాళ వీడియో. నా శనివారం పూజ వెంకటేశ్వర స్వామిది శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం పుస్తకంలోదైతే చేసుకుంటాను నేను ఎప్పుడూను. మీరు కూడా ఈ పూజని చేసుకున్నారా? చేసుకొని ఉండుంటే మీ ఫీలింగ్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఆ స్వామి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.